హలో అండి, welcome back to our channel Adhyasya Kolluri. ఇవాళ మేమందరం కలిసి మా బంధువు వాళ్ళ పెళ్ళికి వెళ్ళామండి. అందరం కలుసుకున్నాం ఒక దగ్గర. చుట్టాలందరూ పెళ్ళిలో కలుస్తూ ఉంటారు కదండి, సరదాగా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ పెళ్ళి మా మామయ్య వాళ్ళ తరపున చుట్టాలది. అందరు కలుసుకొని ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నారు, సరదాగా గడిపేసాం. మీలో ఎంతమందికి పెళ్ళికి వెళ్ళడం ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అందరు సరదాగా మాట్లాడుకుంటా అలా ఆ డే మొత్తం గడిచిపోయింది. వీళ్ళు మా అత్తమ్మ మామయ్య ఫ్రెండ్స్. మా ఆర మా మూడో ఆరాలు మా ఆడబిడ్డ. ఈ పాప మా ఆడబిడ్డ వాళ్ళ పాప. ఆ చిన్న పాప మీకు తెలుసు కదా, మా పాప, మా ఆయన. ఫైనల్గా అందరం కలిసి ఫోటో దిగేసాం. వీళ్ళే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. ఇది మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఫైనల్గా ఫోటో దిగేసాం ఫ్రెండ్స్. ఇంకా మా పెద్ద బావ వాళ్ళు రాలేదు, ఇంకా వాళ్ళు పిల్లలు అందరు హాస్టల్స్లో ఉన్నారు. ఇక వాళ్ళందరూ వచ్చి ఉంటే అసలు స్టేజ్ సరిపోయేది కాదేమో. మా పెద్ద ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఇంట్లో వాళ్ళమే. ఇక ఫైనల్గా అందరు ఫోటో దిగేశాక ఐస్ క్రీమ్ తినేసి ఇంటికి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. మా పాపకు అయితే బాగా నిద్ర వస్తుంది, పాపం టైర్డ్ అయిపోయింది, తను ఏం కూడా తినలేదు అసలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.